మీ బర్త్ డేట్ను ఒక చదరంలో వేసి కొన్ని నంబర్లు మిస్ అయ్యాయని కంగారు పడుతున్నారా? మీ లక్కీ నెంబర్ ఇదేనని ఆన్లైన్లో చూసి మురిసిపోతున్నారా? అయితే ఒక్క నిమిషం, మీరు ఫాలో అవుతున్నది మన సంఖ్యా శాస్త్రమే కాదు. అవును, ఆ గడుల చదరాన్ని లో షు గ్రిడ్ అంటారు. ఈ పేరులోనే ఉంది. లోషు అనేది ఒక చైనీస్ పదం. ఇది చైనా దేశపు షేంగ్ షూయిలో ఒక భాగం. దానికి మన సనాతన ధర్మానికి, మన వేద జ్యోతిష్యానికి ఎలాంటి సంబంధం లేదు. మన మహర్షులు అందించిన వేద సంఖ్యా శాస్త్రం చాలా ఉన్నతమైంది, లోతైనది. అది కేవలం 9 గడుల ఆట కాదు. మన వేద పద్ధతిలో మీ పేరులోని అక్షరాల శబ్దం నుండి మీ జాతకంలోని గ్రహాల స్థితి వరకు అన్ని పరిగణలోకి తీసుకుంటారు. చైనీస్ పద్ధతిలో వీటికి విలువే లేదు. కాబట్టి ఇకపై గుడ్డిగా ఆన్లైన్ క్యాలిక్యులేటర్లను నమ్మి ఎక్కడిదో విదేశీ పద్ధతిని మన శాస్త్రంగా భ్రమపడి మీ సమయాన్ని, నమ్మకాన్ని వృధా చేసుకోకండి. సరైన జ్ఞానం తెలుసుకోండి. న్యూమరాలజీని నమ్మి తెలియక ఈ చైనీస్ పద్ధతిని ఫాలో అవుతున్న మీ స్నేహితులందరికీ ఈ వీడియో ఇప్పుడే పంపించండి. వారికి అసలైన వేద విజ్ఞానం గురించి తెలియజేయండి. మన శాస్త్రం గొప్పతనం గురించి మరిన్ని వీడియోలు కావాలంటే VEDIC అని కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం koluguri tvని సబ్స్క్రైబ్ చేసుకోండి.